Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను.
ముగ్గేద్దాం వస్తావా షన్ను? ముగ్గు ముగ్గు ఇలా గొట్టంతో వేస్తావా? వద్దా? వేయవా? అయితే నేను వేసేస్తానులే పో. ఇంకోడేడి? బాబాయ్ దగ్గర పడుకున్నాడా? షన్ను బాబు లేస్తావా? తాత బజార్ తీసుకెళ్తారంట, వెళ్తావా? వెళ్ళవా? రాడంటండి వాడు.
ఇంకా మనం పుట్టింటికి వచ్చాము అంటే మళ్ళీ పిల్లలం అయిపోతాం కదండి. హ్యాపీగా రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ లేట్గా పడుకోవడం, పొద్దున మళ్ళీ లేట్గా లేవడం అనమాట. ఎందుకంటే మనకంటూ ఏ బాధ్యతలు ఉండవు కదా, సో లేట్గా లెగుస్తున్నాము. ఇంకా అమ్మా నాన్న అయితే పొద్దున్నే లేచిపోతారు, వాళ్ళకి అదే అలవాటు కాబట్టి వాళ్ళు వాళ్ళ పనులు అయితే స్టార్ట్ చేసేసారులేండి. మేము మాత్రం రోజు లేట్గా లేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర అంటే మన సంసారాల్లో మనకు ఎలాగో హరిబరీలు తప్పవు, పొద్దున్నే లేచి అన్నీ వండుకోవడాలు ఇవన్నీను. సో అందుకనే అమ్మ కూడా లేపదనమాట. అదే ఫస్ట్ నుంచి అమ్మ ఇలా ఏ ఉండేది కాదండి. పెళ్ళికి ముందు ఇలా ఉండేది కాదు. పెళ్ళికి ముందు త్వరగా లేపేసేది అనమాట. కాలేజ్కి వెళ్ళాలి కదా అలా ఇలా అని చెప్పి పొద్దున్నే లేపేసేది. పెళ్లి తర్వాత ఇప్పుడు మాత్రం పోనీ పడుకొని అని లేపదు. అంటే పెళ్లి తర్వాత అమ్మాయి జీవితం మారుతుంది అని అంటారు చూడండి, అలాగా అమ్మాయి తల్లిదండ్రుల జీవితాలు కూడా మారుతాయి అని అనిపిస్తుంది. అంటే వాళ్ళు మనతో డీల్ చేసే విధానం మారుతుంది అని అనిపిస్తుంది. పర్సనల్గా నేనైతే అదే ఎక్స్పీరియన్స్ చేశానండి. ఇప్పుడైతే పోన్లే పడుకొని నీకు ఎప్పుడు లేవాలనిపిస్తే అప్పుడు లేగు అని అంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తాయి కదా మనము మన సంసారంలో మనం పడే ఇబ్బందులు కానీ, మనం చేసుకునే అడ్జస్ట్మెంట్స్ కానీ, మనకుండే ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వాళ్ళు చూస్తారు కదా. పోన్లే ఇక్కడికి వచ్చినప్పుడన్నా వాళ్ళని ఫ్రీగా వదిలేద్దాము అని అనుకుంటారన్నమాట పేరెంట్స్. నా విషయంలో అయితే అలాగే జరుగుతుందండి. మరి మనలో చాలా మంది విషయాల్లో ఇలాగే జరుగుతుండొచ్చు. మన పేరెంట్స్లో ఒక చేంజ్ వచ్చి ఉండొచ్చు మన పెళ్ళిళ్ళ తర్వాత. మీ పేరెంట్స్లోనూ ఇలాంటి చేంజ్ వస్తే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఎప్పుడు you hide it?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Here I come. Ready or not? Here. Oh, what is?
What's this?
No. No. No.
చిన్న తక్కువ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Ready or not, here I come. అయ్యో, మళ్ళీ 5 కౌంట్ చేస్తారా?
మళ్ళీ కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Ready or not, here I come. ఎక్కడ షన్ను? పిన్ని షన్ను చూసావా? అమ్మ, షన్ను చూసావా? చూడలేదు. ఇది ఎవరు? షన్ను, నాకు కనిపించలేదు షన్ను నువ్వు.
ఇంకా పిల్లల ఆటల గురించి అయితే అసలు చెప్పక్కర్లేదండి. పొద్దున నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా ఒకటే ఆటలు అనమాట. ఇంకా సాకేత్ పైన పడుకున్నాడు బాబాయ్ దగ్గర, అందుకని ఇప్పుడు నా నమ్మక్క దా సాకేత్ని లేపుదాం అని అనుకుంటూ పైకి వచ్చేసి సాకేత్ అన్న లే ఆడుకుందాం హైడ్ అండ్ సీక్ అనుకుంటూ వాడిని లేపేస్తున్నాడు. ఇంకా రోజంతా సాకేత్ అన్న సౌమిత్ అన్న ఇది ఆడుకుందాం అది ఆడుకుందాం అని నేను ఒకటే ఆటలు. సాకేత్ సౌమిత్కి కూడా చాలా ఇష్టం అండి, పిల్లల్ని బాగా ఆడిస్తారు. షన్ను ఏదంటే అది ఆడిస్తూ ఉంటారన్నమాట. సో ఇంకా రోజల్లా ఆటలే వాళ్ళకి. మార్నింగే అమ్మ వాళ్ళకి కాఫీ తాగే అలవాటు ఉంటుందండి. నాకు టీ కాఫీలు అలవాటు లేదు, కానీ వస్తే మాత్రం ఇలా పొద్దున్న కలిపినప్పుడు అమ్మ అడుగుద్ది కొంచెం తాగుతావా అని చెప్పి. అమ్మ అడిగాక ఇంకా నో అని అనాలనిపించదు అనమాట, అంత బాగుంటుంది ఆ కాఫీ. ఇంకా అమ్మతో కూర్చొని కబుర్లు ఆడుకుంటూ మార్నింగే ప్లెజెంట్గా కాఫీ తాక్కుంటూ స్టార్ట్ చేస్తే ఆహా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందోనండి. అండ్ ఆ కాఫీ ఎంత టేస్టీగా అనిపిస్తుందోనండి. బయట అంతా కూడా మంచిగా చెట్లు, పిట్టల అరుపులు ఇట్లాంటివన్నీ వినిపిస్తూ ఉంటాయి కదా, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అందుకే ఇంకా మార్నింగ్ అనగానే కాఫీ అంటే ఆ తాగుతా తాగుతా అంట. యూజువల్గా ఎంటీ స్టమక్లో కాఫీ తాగడం అంత మంచిది కాదు, అలా అలవాటు చేసుకోకండి. కానీ ఊరు వచ్చినప్పుడు మాత్రం తాగుతుంటా అనమాట. రే రే తలకాయ దగ్గర అయ్యయ్యో మొత్తం టీ షర్ట్ అంతా పీకేశాడు రా బాబో. సరిగా వెనకాల కూర్చో, వెనక్కి కూర్చో. చెల్లి చూడే చెల్లి, ఏనుగమ్మాయి ఇది ఆట కాదురా వేట బాబు. ఉస్కో let's gonna, go go.
తింపెట్టాలి.
పెట్టు షన్ను, నువ్వు కూడా పెట్టు. ఏ పైకి పెట్టు. అరే అరే
ఒక ముక్క చిక్కు తిరిగిపోయింది.
అలా కాదు, సరిగా పెట్టినానా? అంతే వెళ్ళినాను, ఏమవ్వదు.
నా చెయ్యి నాకేసింది.
ఏమవుద్ది?
నన్ను పెట్టు.
ఇంకా రోజు పొద్దున్నే మన ఇంటికి గోవులు వస్తూ ఉంటాయి కదండి, అమ్మ ఏ ఒకటి ఫుడ్ పెడతా ఉంటారన్నమాట. సాకేత్, సౌమిత్, షన్ను ముగ్గురు కలిపి ఈరోజు ఆవుకి ఇడ్లీలు పెడుతున్నారు. ఇంకా కొద్దిగా భయం భయంగా ఉన్నా సరే వాళ్ళకి ఇలాంటివి ఏంటంటే చేస్తూ ఉంటే అలవాటు అవుద్ది అని చెప్పి అమ్మ వాళ్ళ చేత కూడా చేయిస్తుంటుంది అనమాట. అండ్ ఇవే కాదండి, వాళ్ళు గొబ్బిళ్ళు కూడా పెట్టారు, పేడ పట్టుకొని అన్నీ అవి చేశారు, ఇట్లాగా అన్నీ కూడా చేశారు. వాళ్ళు ఏది అబ్బో నేను ఇది పట్టుకోను అది పట్టుకోను అనేది ఏమీ అనలేదు. సో పిల్లలకి కూడా ఇట్లాంటి అలవాటు చేయాలి అని నా అమ్మ అంటూ ఉంటుంది. మాకు చిన్నప్పటి నుంచి అలవాటే, అలాగే వీళ్ళకి కూడా అలవాటు చేయాలి అని ఈసారి వాళ్ళ చేత కూడా గొబ్బిళ్ళు చేయించాము. అండ్ అమ్మ దగ్గర 3 సేమ్ శారీస్ ఉంటే అవి కట్టుకుందామని అని అనుకున్నాం అనమాట. అండ్ అవి గద్వాల్ శారీస్ అండి, వైజాగ్ శతమానం సిల్క్స్లో ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకుందనమాట అమ్మ. మీరు ఆల్రెడీ ఆ క్లిప్పింగ్ చూసేసే ఉంటారు, సంక్రాంతి వీడియోస్ కొద్దిగా లేట్గా వస్తాయి అని చెప్పిన వీడియోలో మేము కట్టుకున్న శారీస్ అనమాట. అవే ఇక్కడ రెడీ చేస్తోంది. స్కూల్ వెళ్తాడంట,
వాడు వచ్చి నన్ను అడుగుతున్నాడు, అమ్మ నేను స్కూల్కి వెళ్ళను అని అంటున్నాడు.
ఎవడన్నాడు నిన్ను? మా అమ్మ చూడండి, ఇప్పటికిప్పుడు అమ్మాయి చీర కావాలి అనగానే వెంటనే బ్లౌజ్ కట్ చేసి దానికి పైపింగ్ అయ్యి చేసేస్తుంది. పైపింగ్ కాదు, పీకో చేసేస్తుంది కట్టడానికి అనుకూలంగా.
ముగ్గురం సేమ్ శారీస్ కట్టుకుందాం.
ముగ్గురం సేమ్ శారీస్ కడదామని ఇప్పటికిప్పుడు అరేంజ్ చేసుకొని, అంటే మా అమ్మాయి రీసెంట్గా తీసుకుందనమాట గద్వాల్ శారీస్. 3 ఒకేలాంటివి, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్. సరే ముగ్గురం కడితే బాగుంటుందని రెడీ చేసుకుంటున్నాం అనమాట. మధ్యలో బ్రేక్ అది నాకు కూడానా ఏదంటే మధ్యలో పిలిచి మాకు ఒక్కొక్క ముక్క పెట్టేసి నోట్లో తలా పిల్లలకి. ఇగోండి ఇవన్నీ ఉన్నాయి కదా, ఏది కావాలంటే అది తీసుకొని తినడమే, ఆడుకోవడమే, అదే పిల్లల పని. అఫ్కోర్స్ మా పని కూడా. రెడీ అది?
రెడీ. ఆ పళ్ళు గట్టిగా అని వదలటం అది అంత కరెక్ట్ కాదు. అందుకని ఏదో ఒకటి వేసి నవ్వులుతూ ఉంటాను అనమాట. అది మ్యాటర్. రెడీ.
ఓకే రెడీ ఇది కూడా. Okay super, 3 రెడీయా?
3 saris ready.
కట్టేద్దాం. మరి నేను మొదలెట్టినా తయారవడం?
మొదలెట్టు.
బా ఎంత బాగుందనమ్మా కలర్ కాంబినేషన్ అది.
ఓకే.
గంధం ఎల్లో కదమ్మా అది.
నీకే కలర్, నీకే కలర్, దానికే కలర్, నాకే కలర్. మీరిద్దరు చూసుకుని నాకు ఒకటి ఇవ్వండి.
మిగిలింది నీకు.
త్యాగశీలివమ్మ, త్యాగశీలివి. దీని అండ్ ఈ పండుగ మనకు మాత్రమే కాదు, ఇంకా అందరికీ కూడా పండుగలాగా ఉండాలి అని చెప్పి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉట్టు చేతులతో పంపించలేదండి. అందరికీ డబ్బులు, బట్టలు, పళ్ళు, స్వీట్స్ ఏ ఒకటి అన్నీ ఇచ్చి పంపించాలి అని అనుకున్నారన్నమాట. సో అందుకని ఇంటికి ఎవరు వచ్చినా సరే, అంటే మనకి రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు కదా, పనిచేసేవాళ్ళు, బయట ఊడ్చేవాళ్ళు, క్లీన్ చేసేవాళ్ళు, ఇలా ఎవరు వచ్చినా సరే అందరికీ పండగ మామూలు అని చెప్పి అందరికీ డబ్బులు ఇప్పించింది అమ్మ పిల్లల చేత. అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓకే పండగ అంటే మనతో పాటు ఎదుటి వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవ్వాలి, మనం ఇచ్చే చిన్న దాంతో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు అని వాళ్ళకి తెలియాలి అని పిల్లల చేత ఇప్పించింది అన్నమాట.
గబగబా చెప్పులు వేసేసుకుంటున్నాడు.
ఇక్కడ నుంచోవాలి, ఇక్కడ నుంచోని అమ్మమ్మ వీడియో తీస్తుంది కదా.
ఇగో వీళ్ళతో ఇప్పించండి, పట్టుకోండి. తాత ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్తారు, వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చి రండి. Okay Shannu, bye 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 నాన్న,
బాయ్.
బాయ్.
ఈ పండక్కని మా అందరికీ కూడా అమ్మ బట్టలు తీస్తానందండి యాక్చువల్లీ. బట్ మనం కూడా షాపింగ్ చేస్తూనే ఉంటాం, మేము కూడా కొత్త బట్టలు కొనుక్కుంటూనే ఉంటాం, చెల్లి కూడా కొనుక్కుంటూనే ఉంటుంది. మాకేమి కొనొద్దు ననంటే సరేనని చెప్పి అమ్మ ప్రతి నెల 8 నుంచి 10 మందికి సాయం చేస్తుంటుంది అన్నమాట. అంటే డబ్బులు పంపిస్తుంటుంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖున వాళ్ళ వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు పడిపోతాయి. అకౌంట్ లేని వాళ్ళకి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి డబ్బులు ఇస్తూ ఉంటారన్నమాట, లేదా ఇంటికి వచ్చి డబ్బులు తీసుకెళ్తూ ఉంటారు. మీరు ఆల్రెడీ అమ్మ మాట ఛానల్లో ఆ వీడియోస్ చూస్తూ ఉంటారు. సో ఈసారి పండక్కి వాళ్ళని కూడా హ్యాపీ చేద్దాము అని చెప్పి, మేము బట్టలు కొనుక్కోకపోయినా వాళ్ళు కొనుక్కునేలా చేద్దామని చెప్పి అందరికీ మళ్ళీ ఒక 1000 రూపాయలు బట్టలు కొనుక్కోమని డబ్బులు పంపించామన్నమాట. అకౌంట్లు ఉన్న వాళ్ళందరికీ అకౌంట్లో వేసేసి కాల్ చేసి చెప్పామన్నమాట, బట్టలు కొనుక్కోండి అని. అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. అకౌంట్ లేని వాళ్ళకి నానే డైరెక్ట్గా పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ చేత ఇప్పించారన్నమాట. అందరూ కూడా చాలా సంతోషించారండి. మనం కొత్త బట్టలు వేసుకుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతామో తెలియదు, కానీ వాళ్ళందరూ హ్యాపీనెస్ చూసి చాలా సంతోషంగా అనిపించింది.
అమ్మా Krishna,
Thank you. Happy Pongal.
Happy Pongal Krishna.
పూతరేకులు, సున్నుండలు, గులాబ్ పువ్వులు, జంతికలు. వావ్. అయి పూతరేకు వచ్చిన దగ్గర నుంచి ఇంకా తినలేదు, ఇప్పుడే తినేస్తా.
తినేస్తావా? తినేస్తుందంట. ఓకే.
Okay, thank you, bye. పండక్కి ఏంటంటే అందరూ ఏవో ఒకటి పంపిస్తూ ఉంటారు కదండి. అండ్ that నాన్నకి, అమ్మకి, బాబాయ్కి సర్కిల్ బాగా ఎక్కువ అనమాట. అందరూ ఏవో ఒకటి పంపిస్తూ ఉన్నారు. ముందు కృష్ణ తీసుకొచ్చి ఇచ్చింది కదండి స్వీట్స్, అండ్ ఇప్పుడు బాలాజీ స్వీట్ షాప్ నుంచి వచ్చినాయి అనమాట. మా నాన్న ఫ్రెండ్ వాళ్ళదే. ఆల్రెడీ మీకు చాలాసార్లు షేర్ చేశాను కదా, మనకి పప్పల బాక్స్ వస్తుంది కదా, అన్నీ అక్కడి నుంచే వస్తూ ఉంటాయి. సో అంకుల్ వాళ్ళు కూడా స్వీట్స్ అవన్నీ పంపించారనమాట పండగ స్పెషల్గా.
అసలు ఒక రోజుకి ఎంతమంది వస్తూ ఉంటారోనండి ఇంటికి. అదే హైదరాబాద్లో మా ఇంటికి అసలు ఒక్కరు కూడా రారండి. మహా అయితే మా మేడొచ్చి వెళ్తుంది అంతే తప్ప ఎవ్వరూ రారు మా ఇంటికి. అదే ఊరు వెళ్తే మాత్రం పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. నాన్న ఫ్రెండ్స్ అనో, బాబాయ్ ఫ్రెండ్స్ అనో, ఇలాగా పనిచేసే వాళ్ళనో, లేకపోతే రకరకాల వాళ్ళు ఇది పంపించారండి, వీళ్ళు అది పంపించారనో, లేకపోతే వాళ్ళ సార్ వచ్చింది, వీళ్ళ ఇది పిలుపులని, ఇలాగ ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారండి. ఒకళ్ళు కాదు, చాలామంది రోజుకు వస్తూనే ఉంటారు. అండ్ that subscribers కూడా చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారండి. అండ్ మా ఇంట్లో వర్క్ చేసే వరం గురించి తెలుసు కదండి, తను ఇక్కడ ఇంకా కళ్ళాపి చల్లేస్తుంది అన్నమాట కృష్ణయ్య దగ్గర. ఎందుకంటే సందెగొబ్బి పెడతాం కదా ఈవినింగ్, ఆ పూజ కోసం ముందు కళ్ళాపి చల్లేస్తుంది. అండ్ నా డ్రెస్సులు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వరంకే తెచ్చిస్తాను. ఎందుకంటే వరంకి నాది సేమ్ పర్సనాలిటీ, అండ్ అలాగే వాళ్ళ అమ్మాయి, వరం వాళ్ళ అమ్మాయి ఉంటుంది, తను కూడా సేమ్ పర్సనాలిటీ అనమాట. సో అందుకని వాళ్ళిద్దరికీ వర్కౌట్ అయిపోతాయి అని చెప్పి నా డ్రెస్సులు అన్నీ కూడా నేను వరంకే తీసుకొచ్చి ఇచ్చేస్తాను. అండ్ అమ్మ వాళ్ళు వచ్చినా నేను పంపించేస్తూ ఉంటాను అనమాట. తను చీరలు కట్టుకోదు, డ్రెస్సులే వేసుకుంటుంది. అందుకని నా డ్రెస్సులు అన్నీ కూడా ఇక్కడ ఇచ్చేస్తాను. అండ్ వాళ్ళ అమ్మాయి చాలా ఇష్టంగా కూడా వేసుకుంటుంది. మనం ఇచ్చిన ఎవరైనా ఇష్టంగా వేసుకున్నారంటే ఇవ్వాలనిపిస్తుంది కదా, సో అందుకని నా డ్రెస్సులన్నీ కూడా చాలా తీసుకొచ్చాను వాళ్ళకి ఇవ్వడానికి. Happy Sankranti, happy Sankranti.
Happy Sankranti.
అమ్మా.
Sankranti. అమ్మా
ఓకే. వెళ్ళు.
పంట బాగా చేసుకోండి.
మీ అమ్మాయి బట్టలు, స్వీట్, హాట్ అండ్ అలాగే డబ్బులు అన్నీ ఇచ్చి పంపించాము వారికి. తను కూడా హ్యాపీ ఫీల్ అయింది. దేవుడు వస్తున్నాడని చూడండి, అంత హడావిడి. సౌమిత్రి పద పద పదర పదర పదరా.
మూడు గ్రామంలో వేంచేసి శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం వద్ద ఈ రోజు మకర సంక్రాంతి సందర్భంగా.
ఊళ్ళో అలా దేవుడు వస్తూ ఉంటారండి. వచ్చినప్పుడల్లా అంటే సౌండ్ వినిపిస్తుంది, మొత్తం బాజాలు ఇవన్నీ వినిపిస్తూ ఉంటాయి కదా. సో ఆ సౌండ్ రాగానే దేవుడు వస్తున్నాడు పదండి పదండి అని అందరూ వెళ్ళిపోతాం అనమాట. అలాగే ఇప్పుడు అయ్యప్ప స్వామి ఊరేగింపు వస్తే అది వెళ్ళి చూసి వచ్చాము. ఇంకా ముగ్గురం సేమ్ శారీస్ కట్టుకుందాం అనుకున్నాం కదండి. ఆల్రెడీ అమ్మ పీకో చేసింది కదా, వాటికి పళ్ళు సైడ్ అంతా కూడా ఇలా ముడులు వేసేస్తున్నాను. మనం మామూలుగా కట్ చేసి పీకో కూడా చేసేసుకోవచ్చు పళ్ళు సైడ్, కానీ ఇలా ముడులు ఉంటే ఆ లుక్ వేరుంటుంది అన్నమాట, కొంచెం గ్రాండ్గా అలాగా కనిపిస్తుంది పట్టు చీరలకి. సో అందుకని ముడులు వేసుకోవడం చాలా ఈజీ అండి. జనరల్గా మనము టైలర్కి ఇచ్చినప్పుడే ఫాల్, పీకో, ముళ్ళు వేయడానికి ఇట్లాంటివన్నీ ఇచ్చేస్తుంటాం కదా. బట్ ఫాల్ పీకో ఇచ్చినా సరే ఇది మనమే చేసేసుకోవచ్చు. జనరల్గా మా ఇంట్లో చీరలు అన్నిటికీ మేమే చేసుకుంటాం అనమాట ఇలాగా. ఇది చాలా ఈజీ అండి చేసుకోవడం. ఒకవేళ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. మంచి టైం పాస్ అండ్ అలాగే మంచి సాటిస్ఫాక్షన్ కూడా అనిపిస్తుంది మనమే చేసుకున్నాము అని చెప్పి.
అలానని బాగా టైం టేకింగ్ కూడా కాదండి, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. హార్డ్లీ ఒక్కొక్క శారీకి ఒక 15 to 20 minutes పడుతుంది అంతే. మరి చిటికలో 5 నిమిషాల్లో అయిపోద్దని చెప్పనండి, నాకైతే ఒక 15 నుంచి 20 మినిట్స్ అలా పడుతుంటుంది అనమాట. సో అందుకని జనరల్గా నేను ఇంట్లో చేసుకునేటప్పుడు ఏ మూవీ పెట్టుకునో టీవీ చూసుకుంటున్నో చేస్తుంటాను. ఇక్కడ అనుకోండి అమ్మ పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉంది, చెల్లి పక్కనే మంచమే కూర్చొని ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంది. సో ముగ్గురు అలా కబుర్లు ఆడుకుంటూ ఈ పని ఫినిష్ చేస్తాం అనమాట. ఈ ముడుల్లోనే ఇంకా చాలా వెరైటీస్ కూడా చేస్తున్నారండి ఇప్పుడు చాలామంది, అవి కూడా మనం ట్రై చేయొచ్చు టైం ఉంటే.
ఏ బాబాయ్ ఏదో తెచ్చాడు. అయ్ బాబాయ్ టాయ్ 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 బాబాయ్ వచ్చాడు. Dry fruit milk shake super. ఏ రండి రా కుమ్మేద్దాం. తెచ్చిన డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ గడగడా తాగకూడదు, స్పూన్తో కొంచెం కొంచెం ఆస్వాదిస్తూ తాగాలి.
కొంచెం కొంచెమే తినాలి, లేకిలా తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి. ఏది ఆ డైలాగే అక్కడ వేసుకోండి. తిను.
ఎలా ఉందిరా?
ఎలా ఉందానా?
ఎలా ఉంది? సమేత్
బాగుంది.
చెల్లి ఎలా ఉంది?
యమ్మీ.
యమ్మీ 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 తింటున్నాం మేము. ఇదిగో ఐస్ క్రీమ్ దా.
Yummy, yummy.
Ice cream ice cream.
బాగుందా?
ఇంకా అందరం కలిసి టీవీ చూసుకుంటూ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అందరూ కలిసి తింటే పప్పన్నం అయినా చాలా టేస్టీగా ఉంటుంది అంటారు చూడండి, అలాగా అందరం కలిసి చూస్తే చూసిన మూవీ అయినా సరే చాలా ఇంట్రెస్టింగ్గా మంచిగా అనిపిస్తుంది. ఇంకా అలా కామెడీ చేసుకుంటూ నవ్వుకుంటూ ఏవో కబుర్లు ఆడుకుంటూ మెల్లగా ఎంజాయ్ చేస్తూ, అంటే ఫాస్ట్గా తాగేయకుండా మెల్లమెల్లగా అనమాట, మెల్లగా ఆ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ఎంజాయ్ చేస్తూ కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాము. మా చెల్లె ల్యాప్టాప్ పట్టుకొనే తిరుగుతుందండి పాప, ఇలాగా ఇల్లంతా దాన్ని చంకనేసుకొని.
ఈ పాప ఏమో పొద్దు నుంచి ల్యాప్టాప్ వేసి కూర్చుంది, ఇప్పుడు దాకా కాల్లో ఉంది అని చెప్పి ఇప్పుడే కాల్ అయిందని బయటకు వచ్చిందన్నమాట.
నో హాలిడే,
ఈరోజు హాలిడే లేదు తనకి, అందుకే పోదాం.
నాకు హాలిడే లేదు.
ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం, చల్ల గాలి వస్తుంది. మేమిద్దరం అసలు ఇక్కడ కూర్చొని నెక్స్ట్ ఏం చేయాలి అనే దాన్ని డిస్కస్ చేసుకుందాం అని ఇక్కడికి వచ్చాము.
ఏం చేయాలి?
కానీ మేము చేసిన పని ఏంటంటే ఏం చేసాము అంతకుముందు, అప్పుడు అలా జరిగిందే, అప్పుడు ఇలా జరిగిందే అని అనుకుంటూ అయిపోయిన విషయాల్ని,
ఆ! అప్పట్లో మరి ఆ! అప్పుడొచ్చినప్పుడు ఏం చేసామంటే అలా అని ఇలా అని అయిపోయినయన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాం అన్నమాట.
అదే ఏం చెయ్యాలి అనేది డిస్కస్ చేయకుండా ఏం చేసాము అన్నది డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. అలా టైం గడిచిపోతా ఉంది,
కానీ టైం అయితే మాత్రం పరిగెత్తేస్తుంది. అసలు ఉండట్లేదు. ఇక్కడికొచ్చి కూర్చుంటామండి. ఉయ్యాల్లో కూర్చుంటాం. ఆ గాలొస్తా ఉంటది. ఇంకంతే అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ గంట సేపైనా చెప్పుకుంటూనే ఉంటాము.
టైం ఇట్టే గడిచిపోతుంది అనమాట. అసలు ఎలా పరిగెడుతుందో అర్థం కావట్లేదు టైం అయితే.
చూడండి అప్పుడే అయిపోస్తున్నాయి డేస్ అన్నీ.
ఇప్పటిదాకా నీ కొడుకు కనపడలేదు చూసావా?
అవును, ఇంతకీ నా కొడుకేడి?
షాప్కి వెళ్ళాడు.
వాడెళ్ళాడా? ఏం తాగటానికి వెళ్ళాడు?
ఏ వాళ్ళ అన్న వెళ్తుంటే ఆడు కూడా వెళ్ళాడు.
ఓహో, మరి మధ్యలో వాడు
ఆడు కూడా కొట్టుకెళ్ళాడు, అదే షాప్కి వెళ్ళాడు.
అంటే మమ్మీ పెద్ద లిస్ట్ రాసిందా అన్ని తేవటానికి వెళ్ళారా?
సింగిల్ ప్రోడక్ట్ తేడానికి 3 బ్రదర్స్ వెళ్ళారు.
అంటే ఓహో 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 ఓహో.
అని మోసుకొస్తారు. అంటే ఒక కేజీ చెప్పిందంటావా అంటే 10 గ్రాములు కర్పూరానికి. వాళ్ళు ముగ్గురు వెళ్ళారు.
కదలింగ్ అన్నదమ్ములు అని చెప్పి అమ్మ మాకు హెల్పింగ్ అనమాట. గుడ్ గుడ్, ఇటువంటి అలవాటు చేసుకోవాలి.
యా అమ్మా.
ఇంకా తర్వాత ముగ్గురం సేమ్ శారీస్ కట్టుకొని సందగొబ్బి పూజ చేసుకున్నామండి. అదంతా ఎలా చేసుకున్నాం ఏంటి అన్నది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇవాటికైతే ఇదే అండి video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.